హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి నిద్ర మత్తులో లేచిన తర్వాత తాగి ఉంటాడు కదా, ఇంకా అదంతా మత్తుగా ఉండటంతో లేచి జ్యోతి మీద అరుస్తూ ఉంటాడు. అప్పుడే రవి బయటికి వస్తాడు. నువ్వేంట్రా ఇంత పొద్దున్నే బయలుదేరావు అని అంటూ యాదగిరి అంటాడు. అది అక్కికి ఈరోజు చాలా స్పెషల్ డే, అందుకనే ఈరోజు తొందరగా రమ్మని చెప్పింది, అందుకే తొందరగా వెళ్తున్నాను అని అంటే, ఇక అప్పుడే స్పెషల్ డే అంటున్నావు, ఏమైనా బర్త్డేనా అని అంటూ జ్యోతి అంటుంది. లేదమ్మా, అంతకంటే స్పెషల్ డే అని అంటూ రవి చెప్తాడు. ఓ, అంతకంటే స్పెషల్ డేకి నేను ఇన్వైట్ చేస్తుంది అంటే నువ్వు అక్కికి ఎంత దగ్గరగా అయ్యావో నాకు అర్థమవుతుంది అని అంటూ జ్యోతి చాలా ఆనందంగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే యాదగిరి చాలా కోపంగా అరుస్తూ గట్టిగా ఇలా అంటాడు, ఏంటే నీ బొంద, వాడికి వాడు అక్కి దగ్గర చేస్తుంది ఉద్యోగం, ఇంకేదో అన్నట్టు ఫీల్ అవ్వకు అని అంటూ యాదగిరి తిట్టేస్తాడు. అలా తిట్టేసరికి ఇక అప్పుడే సరే సరే అని అంటూ మీరిద్దరూ ఇలాగే గొడవ పడుతూ ఉండండి, నేను వెళ్తాను అని రవి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడు జ్యోతితో ఇలా అంటాడు యాదగిరి, ఏంటే నువ్వు టిఫిన్ చేసావా? అయ్యయ్యో టైం చాలా అయ్యిందే, ఇప్పుడు నేను స్నానం చేయాలి, స్నానానికి వేడి నీళ్ళు పెట్టు, టిఫిన్ చేసావా అంటే చేశాను, కానీ మీరు బయటే తినండి అని అంటూ జ్యోతి లోపలికి వెళ్ళిపోతుంది. దీన్ని బాగా ఎక్కువైపోయింది దీనికి అని అంటూ లేచి టవల్ తీసుకొని స్నానానికి వెళ్ళిపోతాడు యాదగిరి. యాదగిరి అలా వెళ్ళిపోయిన తర్వాత బయట ఇంకా అక్కి ఇంటికి వస్తాడు కదా, రాకేష్ అక్కడ కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు.
అక్కి కోసం రవి.
ఇక అప్పుడే రాకేష్ చదువుతూ ఉండగానే ఒక్కసారిగా రవి వచ్చి హాయ్ సార్ అని అంటాడు. హాయ్ రవి అని అంటూ రా కూర్చో అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి రవి నవ్వుతూ మాట్లాడుతూ ఉండటంతో ఇక రాకేష్ మనసులో ఈ ఏం జరుగుతుందో ఏం విషయాలో తెలుసుకోవాలి అని అంటూ ఇలా అంటాడు రాకేష్. ఏంటి రవి ఇంత పొద్దున్నే వచ్చావేంటి అని అంటే, అవును అక్కి రమ్మని చెప్పింది అని అంటూ గౌరీ గారి కోసం ఈరోజు ఇంటికి వెళ్ళాలని చెప్పింది కదా, అందుకే నన్ను తొందరగా రమ్మని చెప్పింది, అందుకే వచ్చాను అని అంటే, ఇంకేంటి ఎప్పటిదాకా ఉంటారు అక్కడ, ఎలా వెళ్తారు అని అంటే, ఈ డే మొత్తం అక్కడే స్పెండ్ చేయాలని అక్కి ప్లాన్ చేసింది, అందుకనే వెళ్ళాలి అనుకుంటున్నాం అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అవునా అని మనసులో ఇలా అనుకుంటాడు, ఆ శంకర్ గారి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటూ, అవును అక్కడ శంకర్ అని ఉంటాడు కదా అని అంటే, అవును అతను మీ నాన్న చాలా ఇష్టపడతాడు అభిమానిస్తాడు అనుకుంటా అని అంటే, అవును శంకర్ గారు అంటే మా నాన్నకి చాలా ఇష్టం, ఆయన అంటే విపరీతమైన అభిమానం కూడా ఉంటుంది మా నాన్నకి అని అంటూ చెప్తే, అవునా అని అంటూ ఇలా మాట్లాడతాడు. అయితే మరి ఇంకేంటి విశేషాలు, అక్కడ ఏం జరుగుతుంది అని అంటూ అడగటంతో ఇంకేముంది ఏమీ లేదు అని అంటే, అయితే పెళ్ళంట కదా గౌరీ గారికి అని అంటే, అవును పెళ్ళి మాట్లాడుకున్నారు కదా ఆ విషయం గురించి కొంచెం ప్లాన్ కూడా చేశారు వాళ్ళు అని అంటూ రవి చెప్తాడు. అవునా ప్లాన్ ఏంటి అని అంటూ రాకేష్ అడుగుతారు. అయితే వేరే దేశం నుంచి వచ్చాడని చెప్పి ఇంకా ఆ పెళ్లి కొడుకు మీద అనుమానంగా ఉంది. అందుకనే శంకర్ గారు ప్లాన్ చేసి ఇలా దుబాయ్ షేక్లలాగా వచ్చి ఇంకా వాడిని ఇంకా వాడి బండారాన్ని బయట పెట్టాలని వాళ్ళు ఇదంతా ప్లాన్ చేస్తున్నారు అని అంటూ రవి రాకేష్తో విషయం మొత్తం చెప్పేస్తాడు. అలా చెప్పేసరికి రాకేష్ ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటాడు. అంటే ఇంకా కవర్ చేసుకుంటూ ఇలా అంటాడు, అంటే ఈరోజు కలిసారా అని అంటే లేదు కలవలేదు కానీ కలవబోతున్నారు అని అంటూ చెప్పగానే అవునా కలవబోతున్నారా అని అంటే ఈరోజు కలిసి ఆ ప్లాన్ని అమలు చేయాలి అనుకుంటున్నారు, వాడు ఒరిజినలా ఫేకా అనేది ఈరోజు బయటపడిపోతుంది అని అంటూ రవి చెప్తాడు. ఓ అవునా అని అంటూ చాలా టెన్షన్ పడుతూ వెంటనే ఈ విషయం గురించి ఫోన్ చేసి చెప్పాలి అని రాకేష్ పక్కకు వెళ్ళిపోయి ఫోన్ తీసుకొని వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈ పొట్టోడు ఈ ఓనర్ గాడు ఎంత పనిచేశాడు, వీడిని ఫోన్ లిఫ్ట్ చేయరా ఫోన్ లిఫ్ట్ చేయి అని అంటూ రాకేష్ కంగారుగా ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఇక అప్పుడే వెనక నుంచి వచ్చి భుజం మీద చెయ్యి పడుతుంది. అది చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ రాకేష్ వెనక్కి తిరిగి చూసేసరికి అభయ్ ఉంటాడు. అభయ్ని చూడగానే ఒక్కసారిగా రిలాక్స్ అయిపోయి ఇలా అంటూ అమ్మాయి అనుకుని ఇంకా ఇలా అంటాడు, ఏంటి ఏంటి అభయ్ అని అంటాడు. ఏంటి రాకేష్ కంగారు పడుతున్నావేంటి అంటే ఏం లేదు ఊరికే ఫోన్ చేద్దామని రవి వచ్చాడు మాట్లాడుతున్నాను, సడన్గా ఫోన్ వస్తే ఇలా పక్కకు వచ్చాను అంతే అని అంటూ ఇలా కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు రాకేష్. ఓహ్ రవి వచ్చాడా, ఎక్కడ అంటే అదిగో అక్కడే కూర్చున్నాడు అనేసి రాకేష్ చెప్తాడు. అలా చెప్పేసరికి రా రవితో మాట్లాడదాం అని ఇద్దరు కలిసి రవి దగ్గరికి వెళ్తారు. ఇక రాకేష్ని వదలకుండా పట్టుకుంటాడు అభయ్. ఇక అప్పుడే రవి దగ్గరికి వెళ్ళి హాయ్ రవి అని అంటూ అభయ్ చెప్తే హాయ్ సార్ అని అంటే సార్ వద్ద అనొద్దన్నాను కదా అభయ్ అని చెప్పు అంటే ఓకే అభయ్ అని అంటాడు. ఇక ఏంటి పొద్దున్నే అంటే అదే అక్కి చెప్పింది కదా వెళ్ళాలి అనేసి అందుకనే వచ్చాను అని అంటూ ఉండగానే అక్కి జెండే కూడా వస్తారు అక్కడికి. వచ్చేసరికి జెండే హాయ్ అందరికీ హాయ్ చెప్తే ఇంకా అప్పుడు అక్కి నవ్వుతూ ఉంటుంది. ఏంటక్కి ఇంత సంతోషంగా ఉన్నావు అంటే అన్నయ్య గౌరీ గారి వాళ్ళ ఇంటికి వెళ్దామన్నాడు అందుకే. ఏంటన్నయ్య ఈరోజు వస్తున్నావా లేదా, మీటింగ్స్ ఏమైనా పెట్టుకున్నావా అని అంటే ఇక అప్పుడే అభయ్ అంటాడు, ఎన్ని మీటింగ్స్ ఉన్నా మీటింగ్స్ని క్యాన్సిల్ చేసుకునైనా సరే మధ్యాహ్నం లంచ్ టైంకి అక్కడికి వచ్చేస్తాను నేను అని అంటూ అభయ్ అంటాడు. ఇక రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. సరే అన్నయ్య ఖచ్చితంగా రావాలి నువ్వు అని అంటే సరే వస్తాను కానీ గౌరీ వాళ్ళకి చెప్పాలి కదా అని అంటూ అభయ్ అంటే అవునన్నయ్య అని అంటే సరే వాళ్ళకి చెప్పు నేను వస్తానని అని అంటూ లంచ్కి వస్తానని చెప్పు అని అభయ్ చెప్తే నువ్వే మాట్లాడన్నయ్య నేను ఫోన్ కల్పిస్తాను అనేసి అక్కి ఫోన్ చేస్తుంది అనుకి. ఇక అప్పుడే అను ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అభయ్ ఫోన్లో హలో అని అంటాడు. అలా అనేసరికి అప్పుడే అను వాళ్ళిద్దరూ హలో అనుకుని ఒకరి వాయిస్లు ఒకరు విని అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను హలో అని అంటే గౌరీ గారు అని అంటే అబ్బాయి చెప్పు ఎలా ఉన్నారు అబ్బాయి అని అంటూ ఇక ఇద్దరు కాసేపు హ్యాపీగా మాట్లాడతారు. ఇక అబ్బాయి ఇలా అంటాడు, ఆ రోజు మీరు గణేష్ల పండక్కి పిలవటానికి వచ్చారు, నేను మీటింగ్లో ఉండి కలవలేకపోయాను, I'm sorry అని అంటే, అయ్యో నువ్వు సారీ చెప్పటం ఏంటి అబ్బాయి, బిజీగా ఉండి రాలేవు కదా అంతే అంటే, ఆ రోజు మీ గుత్తొంకాయ కూర తిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, మా అమ్మ గుర్తొచ్చింది, అందుకే మీ చేతి వంట మళ్ళీ తినడానికి రావాలి అనుకుంటున్నాను అని అంటూ అబ్బాయి చెప్తే అప్పుడే Anu oh you are always welcome Abhay అని అంటుంది. అలా అనేసరికి సరే ఈరోజు వస్తాను అని అంటే సరే అని ఫోన్ పెట్టేస్తే అభయ్ చాలా హ్యాపీగా అనిపిస్తూ అభయ్ గురించి అను ఇలా అనుకుంటుంది, అభయ్ చాలా హ్యాపీగా మాట్లాడాడు ఈరోజు, తనే తాను భోజనానికి వస్తానన్నాడు, తన కోసం వంటలన్నీ చేయాలి అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ ఫోన్ పెట్టేశాక గౌరీ గారు చాలా బాగా మాట్లాడారు అనేసి ఇంకా ఫోన్ ఇచ్చేస్తాడు అక్కికి. ఇక అప్పుడే పద రాకేష్ మనం వెళ్దాం, మీటింగ్ ఉంది కదా అని అంటే రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి రాకేష్ కంగారు పడుతున్నావు అంటే ఏమీ లేదు అని అంటాడు. అలా బయటికి వచ్చేస్తాడు. నువ్వు వెళ్ళు అబ్బాయి, నేను ఒక కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది అంటే ఏంటి పని ఉండేది, మీటింగ్ ఉంది కదా పద అని అంటూ అభయ్ తీసుకెళ్తాడు. కార్ దగ్గరికి వెళ్ళాక రాకేష్ కంగారుగా ఒకసారి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వస్తా అంటే కారులో వెళ్తూ మాట్లాడదు కానీ పద అని అంటూ అభయ్ అంటాడు. ఇక రాకేష్కి ఏ ఛాన్స్ లేకుండా పోతుంది. ఇక ఇంటి ఓనర్ గారి గురించి చెప్దామంటే ఇక అలా కారులో వెళ్తూ ఉంటారు. అభయ్ ఇలా రాకేష్ని గమనిస్తూ ఉంటాడు. రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏం చేయాలి, ఆ ఓనర్ గారి దగ్గర ఈ షేకులు అని చెప్పి వీళ్ళు ఆడుతున్న ప్లాన్ మొత్తం జరిగిపోతుందా ఏంటి అనేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి ఆ మెసేజ్ అయినా పెడదామా అనుకుని మెసేజ్ పెట్టబోతే ఇక అప్పుడే ఇలా అంటాడు అబ్బాయి, ఆపు ఫోన్ ఆపమని చెప్పాను రాకేష్, ఎందుకు ఫోన్ని పట్టుకున్నావు, నువ్వు ఈ మధ్య బాగా డిస్టర్బ్ అవుతున్నావు, ఫోనే చూస్తున్నావు, మనుషులతో ఉండట్లేదు, ఫోన్ అంత మంచిది కాదు అని అంటూ చెప్పేసరికి అప్పుడు అభయ్ సరే అనేసి ఇంకా అభయ్ చెప్పిన మాటకి రాకేష్ సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే హెడేక్గా ఉంది, కాస్త పక్క కాపవా ట్యాబ్లెట్స్ తీసుకుంటాను అంటే ట్యాబ్లెట్సా అందులోనే ఉన్నాయి చూడు అని అంటూ వేసుకో అని అంటే అబ్బా ట్యాబ్లెట్స్ కూడా వెంటనే పెట్టుకున్నావారా నువ్వు అని అనుకుంటూ ఉంటాడు రాకేష్. ఇక కాసేపు ఇక్కడ ఆగిన తర్వాత వేసుకుంటా అనేసి రాకేష్ అంటే it's okay అని అంటూ అభయ్ అంటాడు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇంటి ఓనర్ వచ్చేసి ఇంకా మళ్ళీ మీటింగ్ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే యాదగిరిని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి స్కూటీ మీద ఫాస్ట్గా వస్తూ ఉంటాడు. ఇక తప్పుకో తప్పుకో ఓనర్ అని అంటూ ఓనర్ గారికి వచ్చి గుద్దేస్తాడు. ఓనర్ కడుపుకి బైక్ తగులుతుంది. అబ్బా ఈ యాదగిరి ఏంటి నన్ను చంపుదాం అనుకుంటున్నావా ఏంటి, రాత్రి కొట్టే కొట్టుడికి నేను మళ్ళీ లేస్తానా లేదా అనుకున్నాను, కానీ లేచి వస్తే ఇప్పుడు మళ్ళీ స్కూటీతో గుద్దుతావా అని అంటూ ఇంటి ఓనర్ అంటే అయ్యో మీ దగ్గర వచ్చి ఫాస్ట్గా కలవాలన్న కంగారులో ఇలా గుద్దేశాను అని అంటూ యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే సరే సరే ఎక్కడ మీ దుబాయ్ షేక్లు ఎక్కడ ఇంకా రారేంటి అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అదిగో వచ్చేసారు మీకోసమే అని అంటూ ఇలా చూపించగానే ఇక అప్పుడే సరే అని చెప్పేసి అక్కడికి వచ్చేస్తారు. అలా వచ్చేసి ఇంకా వాళ్ళు మాట్లాడుతూ ఇంకా ఆర్య దగ్గరికి వచ్చాక ఆర్య కామెడీ చేస్తూ సెటైర్లు వేస్తూ ఇంకా ఇంటి ఓనర్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇంటి ఓనర్ ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి మీరు మాటలు తేడాగా మాట్లాడుతున్నారు అంటే ప్రతి తిట్టుకు ఒక మీనింగ్ చెప్తూ ఉంటారు వాళ్ళలా. ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, అవును ఈ దెబ్బలేదో నాకు ఆ శంకర్ గారు కొట్టినట్టే అనిపిస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అదిగో ఆ పైన పోర్షన్లో ఉన్నారే శంకర్ వాళ్ళు ముగ్గురు అన్న తమ్ముళ్ళు, వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలి నేను అని ఏంటో ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు. ఓ అవునా అని అంటూ పదరా అని పొట్టోడా అన్నట్టు ఇంకేదేదో తిట్లు తిట్టుతూ కొడుతూ లోపలికి తీసుకెళ్దామని వెళ్తూ ఉంటారు. ఇక సరే సరే నేను లోపలికి వెళ్ళేసి వస్తా మీరు ఉండండి అని అంటూ లోపలికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఇక అప్పుడే బయట ఇంటి ఓనర్ అలాగే వినయ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రాకేష్కి ఇలా చెప్పాను నేను ఇలా చేశాను అని అంటూ వినయ్ చెప్తూ ఉంటే ఎందుకు చెప్పావు, వాడికి ప్రతిదీ చెప్పడం అవసరమా అని అంటూ ఇంటి ఓనర్ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జర ఆగు, నువ్వు వాడితో ఏం చెప్పకు, నేను ప్లాన్ చేసి సెట్ చేస్తాను అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు ముగ్గురు ఆ మాట వింటారు. వినేస్తే ఇంకా వీళ్ళు సడన్గా చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి సెట్ చేస్తానని చెప్తున్నారు అని అను అడుగుతుంది. ఇక అప్పుడే ఇంటి ఓనర్ అంటాడు, ఏమీ లేదు, పనిలో పని మీ చెల్లెళ్ళకు కూడా ఆ దుబాయ్ నుంచి వచ్చారు కదా, వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే అందరూ ఒకే చోట ఉంటారని చెప్తున్నా ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి మాకు ఆ షేగలకి ఇచ్చి తర్వాత చేతురు కానీ ఇప్పుడైతే మీరు మాట్లాడేది చెప్పండి అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే అను వాళ్ళ బాబాయ్ వస్తాడు. వచ్చి వచ్చారా మీ బండారం బయటపడుతుంది అని అను వాళ్ళ బాబాయ్ అక్కడికి వస్తాడు. వచ్చేసి ఇంకా అలా మాట్లాడతాడు. ఇక బాబు అని అంటూ మాట్లాడతాడు వాళ్ళతో. ఇక అప్పుడే ఆర్య వాళ్ళు ఎప్పుడు పిలుస్తారా లోపలికి అని అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఆర్య వాళ్ళు బయట ఉంటారు. అంతలో రాకేష్ ఇక్కడ కంగారు పడుతూ ఉంటాడు. ఇక రాకేష్ ఇలా అంటూ అనుకుంటూ ఉంటాడు, వీళ్ళ గురించి చెప్పాలి, ఎలాగైనా ఇంటి ఓనర్ గారికి ఇలా ప్లాన్ చెప్పాలనుకుంటాడు. ఇంకా కానీ అది కుదరకుండా అభయ్ అడ్డుపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అక్కితో జెండే ఇలా అంటాడు, అక్కి నువ్వు అన్నయ్యని ఇలా కనిపించాలని అనుకోవటం అలా నాకు కరెక్ట్ అనిపించట్లేదు అని అంటే, మరి ఇంకెలా ఫ్రెండ్, ఇంకెప్పుడు కలుస్తారు అన్నయ్య అమ్మ వాళ్ళతో, ఇంకా చూడు నేనైనా వాళ్ళతో ఉంటున్నాను, ఇప్పుడేమో పెళ్ళి అది అది డిస్టర్బ్ అవుతుంది కదా అని అంటూ ఉంటే, కానీ not fair this is అని అంటూ చెప్తాడు. అప్పుడు రవి అంటాడు, అక్కినేని ఏమనొద్దు సార్, నేనే అక్కికి ఈ ఐడియా ఇచ్చాను అంటే, అయినా సరే ఇది కరెక్ట్ కాదు అని అంటే, ఇంకా అప్పుడే అక్కి మ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో ఇది విధికి వ్యతిరేకం అని అంటూ చెప్తూ ఉండగానే జోగమ్మ వస్తుంది. జోగమ్మ వచ్చేసరికి జోగమ్మని చూసి వాళ్ళు భయపడుతూ ఉంటారు. అప్పుడే జోగమ్మ వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, విధిని ఎదిరించి వెళ్తున్నారు, ఇలా వెళ్ళటం కరెక్ట్ కాదు, ఇంకా ఎవరికి ఏమైనా జరగచ్చు అని అంటూ ఇలా చెప్తూ ఉండటంతో ఇక మీరు అది దైవ నిర్ణయం అయి ఉండాలి, అది ఎప్పుడు జరగాలో అప్పుడే జరిగిపోతుంది అని అంటే మరి అమ్మకి పెళ్లి జరుగుతుంది మరి ఇప్పుడు ఎలా అని అంటూ అక్కి అంటే జరగాల జరగకూడదా అని అమ్మకి తెలుసు అంతే, అమ్మ చేయాలనుకుంటే చేస్తుంది, చెయ్యొద్దనుకుంటే చెయ్యదు, నువ్వేంటి మధ్యలో ఇలా కల్పించి కలపటానికి నువ్వెవరు అని అంటూ విధిని ఎదిరించి వెళ్తే ఇంకా ఏ అపాయం ముంచుకొస్తుందో తెలియదు అని అంటూ గట్టిగా అరిచేసి ఇంకా జోగమ్మ చెప్తూ ఉంటే అక్కి జెండే వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.